ఈరోజు మేము వింటున్నటువంటి వాక్యము ద్వారా మా హృదయాలను సరిచేసుకున్నట్లు, మా హృదయాలను భద్రపరుచుకున్నట్లు నా తండ్రి నీలో అంటుకట్టబడి చిగురించినట్లుగా ఈ లోకంలో జీవించినంతకాలము ప్రభువా అయ్యా నీకు మాదిరిగా జీవిస్తూ ఈ లోకంలో ఉన్న వారికి అనేక మందికి మేము సాక్షులుగా ఉండునట్లు కృప చూపమని, వాక్యమును ఆదరించేంత వరకు మీరే నడిపించండి. మా అందరికీ నీ వాక్యము వినబుద్ధి దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మరి గతించిన వారంలో మనందరం కలిసి ఎవరి గురించి నేర్చుకున్నాం? ప్రతి వారం కూడా మనం ఒక్కొక్క స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాము. గడిచిన వారంలో మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి స్త్రీ పేరేంటమ్మా? బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి న్యాయాధిపతురాలు, మొదటి న్యాయాధిపతురాలు అనేటువంటి దెబోరా గురించి మనం నేర్చుకోగలిగాము. మరి అదే తోవకు సంబంధించినటువంటి మరొక స్త్రీని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాము. ఆనాడు దెబోరా ఒక మాట అన్నది. అమ్మా వింటున్నారా? ఇంకెవరు కూడా మాట్లాడవద్దు. వాక్యంలోనికి మనం వెళ్తూ ఉన్నాం కనుక, వాక్య ధ్యానంలోనికి మనం వెళ్తూ ఉన్నాం కనుక ఇంకెవరు కూడా మాట్లాడకండి. ఆనాడు దెబోరా బారాకుతో ఒక మాట అన్నది. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథాల్లో బారాకుతో అన్న మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎన్నో వచనాన్ని నేను చదివించాను, నాలుగో వచనం నుంచి నాలుగో వచనం వరకు అన్నాను కదా. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథాల్లో ఏడవ వచనం కాడి చదువుదాం. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథాలు ఒకసారి చూద్దాం. ఏడవ వచనం దగ్గర నుంచి న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయము ఏడవ వచనం దగ్గర నుంచి చదువుదాం.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను అతనికి రథములను అతని సైన్యమును కీషోను హేతీయుల ఏటి యొద్దకు కూర్చి నీ అతని అప్పగించెదనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను గాని నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును, కీషోను, ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళెదనను, నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
అప్పుడు ఆమె, నేను నీతో అగత్యముగా వచ్చెదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు.
అప్పుడు ఆమె, నేను నీతో అగత్యముగా వచ్చెదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు.
యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించెనని చెప్పి తాను
యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించునని చెప్పెను. అమ్మా చాలు. ఎంతవరకు నేను ఈ మాట మీతో ఎందుకు చెప్పానంటే, ఆ రోజు యుద్ధానికి బయలుదేరిన, వింటున్నారా? ఆ రోజు యుద్ధానికి బయలుదేరినటువంటి వారికి, యుద్ధానికి బయలుదేరినటువంటి వారికి బారాకు అడిగాడు, నువ్వు నాతో పాటుగా వస్తేనే కానీ నేను యుద్ధానికి వెళ్ళను. అటు సైడ్ ఉన్నటువంటి వ్యక్తి చాలా బలాఢ్యుడు, చాలా బలము కలిగినటువంటి వ్యక్తి, అతని చేతిలో నేను ఓడిపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి బారాకు చెప్పినప్పుడు, తను చెప్పినట్టుగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, దేవుడైన యెహోవా సిసెరాను నీ చేతికి అప్పగించబోతూ ఉన్నాడు. సిసెరా చాలా బలవంతుడే కావచ్చు, కానీ దేవుని దృష్టిలో అతను చాలా చిన్నవాడు, నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి ఎవరు చెప్పారు? దెబోరా చెప్పింది. దెబోరా చెప్పినప్పుడు నీవు నాతో పాటుగా సరే నువ్వు చెప్పినట్టుగా నేను వెళ్తాను, కానీ నువ్వు నాతో చెప్పినట్టుగా చేస్తేనే నేను వెళ్తాను, నేను అక్కడికి వెళ్ళాలంటే నీవు కూడా నాతో పాటుగా రావాలి అన్నాడు. అర్థమైందా? గత వారాన్ని నేను మీకు ఒక్కసారి మరలా రిపీట్ చేస్తున్నాను, శ్రద్ధగా వినడానికి ప్రయత్నించండి. ఇంకా మనం అసలు వాక్యంలోనికి వెళ్ళలేదు. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఈ బారాకు గురించో దెబోరా గురించో కాదు. ఇప్పుడు మనకి మధ్యలో ఇంకొక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవడమే ఈరోజు మన వాక్యం యొక్క ముఖ్య లక్షణం, ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ స్త్రీల గురించి, దెబోరా గురించి మనం నేర్చుకున్నాం. దెబోరా గురించి మనం నేర్చుకుంటున్న సమయంలో మనకి ఇప్పుడు ఈ మధ్యలో ఇంకొక స్త్రీ మనకి ఎదురవుద్ది. ఆ స్త్రీ ఏంటో తెలుసా? ఆ స్త్రీ ఎవరో తెలుసా? బారాకు భయపడుతూ ఉన్నాడు, అతన్ని ఓడించడం నా వల్ల కాదంటే యెహోవా నీకు అతన్ని అప్పగిస్తాడు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ కానీ నువ్వు భయపడుతున్నావు కాబట్టి చంపేది నీవు కాదు, ఆ ఘనత ఒక స్త్రీకి దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు అని అని దెబోరా చెప్పింది బారాకుతో. అమ్మ వింటున్నారా? ఎక్కడో మాటలు వినపడుతున్నాయి నాకు, ఒకసారి చూడండి.
నా మాటలు మీకు వినబడుతున్నాయా? మీరు ఇంకా శ్రద్ధగా వింటే దీంట్లో ఉన్నటువంటి గూఢార్థాన్ని నేను బయటకు తీస్తాను. ఈ వాక్యానికి ఈరోజు మన జీవితానికి చాలా చాలా అనుసంధానం ఉంది, సంబంధం ఉంది. మీరు శ్రద్ధగా వింటే దీంట్లో ఉన్నటువంటి గూఢార్థం ఏంటో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈరోజు వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. చిన్న చిన్న మ్యాటర్ ఉందంతే. ఈ బై బైబిల్ అంతట్లో కూడా ఒక చిన్న ముక్కలో దాగి ఉంది తన జీవితం అంతా. ఆ విషయం ఏంటో మీకు వెలికి తీయాలంటే ముందు గత వారంలో మనం చదువుకున్నది ఏంటో ఈరోజు మనం గ్రహిస్తేనే కానీ ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామో దీని దాని గురించి మనకు అర్థం కాదు. అక్కడ జరిగినటువంటి స్టోరీని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోయిన వారం చెప్పాను, మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బారాక్ అంటున్నాడు, నేను వెళ్ళను, నువ్వు నాతో పాటుగా వస్తానంటే, నువ్వు భయపడుతున్నావు కాబట్టి దేవుడైన యెహోవాయే వారిని నీకు అప్పగిస్తానన్నాడు. కానీ నువ్వు భయపడుతున్నావు కాబట్టి ఈ ఘనత నీకు కాదు, ఒక స్త్రీకి దాన్ని అప్పగించబోతూ ఉన్నాడు దేవుడు అని చెప్పి ఎవరు చెప్పారు? దెబోరా అంది. అందా లేదా? చూడండి ఒకసారి ఆ మాట మీకు ఎనిమిదో వచనం దగ్గరలోకి వచ్చేసరికి కనబడుతుంది. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం దగ్గరికి రండి.
బారాకు
ఆహా, తొమ్మిదో వచనం దగ్గరికి వచ్చేయండి అమ్మా.
అప్పుడు ఆమె నీతో నేను అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు.
అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలుగదు, యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించెనని చెప్పింది.
యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించెనని చెప్పి తాను లేచి.
అర్థమైందా? ఇది చంపేది నువ్వు కాదయ్యా బారాకు, నువ్వు ఒక సైన్యానికి అధిపతివి. సైన్యానికి అధిపతి అయి ఉండి నువ్వు భయపడుతున్నావేంటో యుద్ధానికి నాకు అర్థం కావట్లేదు. దేవుడైన యెహోవాయే చెప్తున్నాడు, ఆ ఎదురుగుంటొచ్చేవాడు ఎంత గొప్పవాడైనా, ఎటువంటి యుద్ధ శూరుడైనా సరే, వాడి దగ్గర ఎంత గొప్ప సైన్యం ఉన్నా సరే, దేవుడైన యెహోవా అంటూ ఉన్నాడు, ఆ సిసెరాన్ని నీకు అప్పగిస్తానయ్యా, నువ్వు బయలుదేరంటే అతన్ని చూసి నువ్వు భయపడుతున్నావు. సరే నువ్వు వెళ్ళు, నీతో పాటుగా నేను కూడా వస్తాను, కానీ అతన్ని చంపేది మాత్రం నువ్వు కాదు, నువ్వు కాదు. ఎవరినైతే మనం బలహీనమైన ఘటన అంటున్నామో, ఎవరినైతే చిన్న చూపు చూస్తూ ఉంటామో, ఈ లోకంలో చాలామంది స్త్రీలను చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. అమ్మా, ఈ వాక్యాలు మీకే, శ్రద్ధగా వింటే దీంట్లో ఉన్నటువంటి గూఢార్థం బయటపడుద్ది. బైబిల్ గ్రంథంలో దేవుడు స్త్రీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎంత గొప్పదో ఈరోజు వాక్యం ద్వారా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చాలామంది చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. నీకేం తెలుసు, ఇంట్లో పెత్తనమంతా నేను చేస్తున్నాను కదా, అర్థమైందా? ప్రతి చిన్న విషయానికి కూడా ఆడవారిని తక్కువ చేసి మాట్లాడడం, వారిని వెనక్కి పంపించేయడం, వారికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం సర్వసాధారణం లోకంలో. అర్థమైందా?
అవునా కదా? అవి మీ కుటుంబాల్లో జరుగుతున్నాయా లేవా? మీ కుటుంబాలు ఎంతమంది కుటుంబాల్లో జరుగుతున్నాయి అలాగా? స్త్రీలను తక్కువ చేసి మాట్లాడడం, పెత్తనాలు ఇవ్వకపోవడం, దేనికి వారిని ముందుకు రానివ్వకపోవడం, అన్నిటికీ నేనే అని చెప్పి ముందుకు వెళ్ళడం, ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా మీ కుటుంబాల్లో? ఇవి సర్వసాధారణంగా ఈ రోజుల్లో కామను. కానీ దేవుడు ఒక మగవాడు అంటున్నాడు, ఒక మగవాడు అంటున్నాడు, ఎదురుగుంటూ వచ్చే సైన్యం చాలా పెద్దదమ్మా, నేను వాడి మీదకి యుద్ధానికి వెళ్ళలేను అని చెప్పి బారాకు అనేటువంటి ఒక సైన్యానికి అధిపతి అంటే సైన్యానికి అధిపతి అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి దెబోరా అంటూ ఉంది, ఆమె ఒక ప్రవక్తని, న్యాయాధిపతురాలు. ఆమె అంటూ ఉంది, నువ్వు వెళ్ళవయ్యా, నీ వెనకాల నేను కూడా వస్తాను, దేవుడే అతన్ని మనకు అప్పగిస్తానన్నప్పుడు ఎందుకు భయపడుతున్నావు మగవాడి ఉండి? అర్థమైందా? సర్వసాధారణంగా మన లోకంలో ఇలాంటి మాటలు ఎక్కువ వస్తూ ఉంటాయి. నువ్వు అసలు మగాడివేనా అంటారనరా? అమ్మా, నేను ఏ వాక్యం చెప్పినా జనరల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. నేను మీకు ముందే చెప్పాను, లోపల ఒక రకంగా బయటకు ఒక రకంగా మాట్లాడడానికి ఇష్టపడను. కాబట్టి మీరు శ్రద్ధగా వింటే దీంట్లో ఉన్నటువంటి గూఢార్థం ఏదో మీకు అర్థమవుద్ది. వినడానికి ప్రయత్నించండి. ఆ రోజు ఆ స్త్రీ డైరెక్ట్గా అన్నట్టు అనమాట, ఒక రకంగా చెప్పాలంటే దెబోరా బారాకుతో అన్నట్టు, నువ్వు అసలు మగవాడివేనా, దేవుడే నీకు తోడుగా ఉంటాను అని అంటుంటే నన్ను నీకు తోడుగా తీసుకెళ్తున్నావేంటి అని చెప్పి తను ఇంక డైరెక్ట్గా అన్నట్టే ఒక ఒక విధంగా చెప్పాలంటే. సరే, నువ్వు నాతో పాటుగా వస్తేనే కానీ నేను ఆ యుద్ధానికి వెళ్ళలేను అన్నాడు. సరే, నేను కూడా ఈ క్షణమే నీతో పాటుగా వస్తాను, కానీ ఆ బా ఆ ఎదురుగుంటూ వచ్చేటువంటి ఆ సైన్యాధ్యక్షుడైనటువంటి సిసెరాను చంపేది మాత్రం నువ్వు కాదమ్మాయి. ఒక అమ్మాయికి దేవుడు ఇస్తున్నాడు ఆ ఘనతను, ఒక స్త్రీకి ఇస్తూ ఉన్నాడు ఆ ఘనతను. ఇప్పుడు ఆ స్త్రీ ఎవరో తెలుసుకుందామా? ఆ స్త్రీ దగ్గరికి మనం వెళ్దామా? ఆ ఘనతను పొందుకున్నటువంటి స్త్రీ ఏ రకంగా దేవుని చేత వాడబడిందో ఈరోజు నేర్చుకుందామా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఒక యుద్ధానికి ఒక మగవాడు వెళ్ళడానికి సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్ళేటువంటి మగవాడు భయపడ్డాడు. నేను అతనితో పోరాటం చేయలేను అని చెప్పి భయపడితే దేవుడు నువ్వు మగవాడు అయ్యుండి ఇంతమంది సైన్యాన్ని వెనకాల పెట్టుకుని కూడా నువ్వు అతన్ని చూసి భయపడుతున్నావు, వెనకాల నేనున్నాను, నీకు భయం లేదు, నేనే నీకు అతన్ని అతన్ని నీ చేతికి అప్పగిస్తాను అని చెప్పినా కూడా నువ్వు భయపడుతున్నావు అంటే నీకంటే తక్కువ స్థాయిలో చూసినటువంటి ఒక స్త్రీకి అతన్ని నేను అప్పగించబోతూ ఉన్నాను, ఇదన్నా చూసి బుద్ధి తెచ్చుకో అని చెప్పి బారాక్కి దేవుడు ఇస్తున్నటువంటి చిన్న పనిష్మెంట్. అర్థమైందా? ఇంతకీ ఆ వచ్చేటువంటి సైన్యానికి భయపడ్డాడు బారాకు, సైన్యాధిపతి అయ్యుండి. కానీ ఆ సైన్యానికి భయపడేటువంటి వ్యక్తి ఎంత గొప్పవాడైతే ఇతను భయపడి ఉంటాడు. ఆ గొప్పవాడైతే ఆ గొప్పవాడైనటువంటి సిసెరాను ఒక స్త్రీ చేతికి దేవుడు అప్పగించబోతూ ఉన్నాడు. ఆ స్త్రీని గురించి ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. అయితే ఆ స్త్రీని గురించి మనం నేర్చుకోబోతూ ఉన్నాం కాబట్టి అసలు దేవుడు ఎందుకని తనంత ప్రత్యేకంగా ఆమెకు మాత్రమే దేవుడు ఇచ్చాడు, ఆమెను మాత్రమే దేవుడు ఎందుకు వాడుకున్నాడు అన్నది ఈరోజు నా ప్రశ్న. ఆమెను మాత్రమే దేవుడు ఎందుకు వాడాడు? ఆమెలో దేవుడు ఏం చూశాడు? ఏం చూసి ఆమెను దేవుడు వాడుకున్నాడు? అర్థమైందా నా ప్రశ్న? అర్థమైందా? ఒక స్త్రీని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాము. ఆ స్త్రీ పేరేంటో చెప్తాను. ఆ స్త్రీ పేరేంటో చెప్తాను. అసలు దేవుడు ఆమెనే ఎందుకు వాడుకోవాలనుకున్నాడో, ఆమెలో దేవునికి ఏమి నచ్చిందో, ఏమి నచ్చి ఒక సైన్యానికి అధిపతి అయినటువంటి గొప్ప వీరుణ్ణి చాకచక్యంగా తను ఎలా అంతం చేసిందో ఈరోజు నేను మీకు ధ్యానించబోతూ ఉన్నాను. శ్రద్ధగా వింటే ఆ స్త్రీ ఎవరో, దేవుడు ఆమెనే ఎందుకు వాడుకున్నాడో, అంతటి పెద్ద వ్యక్తికి ఒక సైన్యాధిపతి భయపడ్డాడు అని అంటే అతను ఎంత గొప్పవాడో, ఆ గొప్ప వ్యక్తిని ఈమె ఏ రకంగా పడేసిందో, ఏ రకంగా నాశనం చేసిందో, ఏ రకంగా దేవుని కార్యాన్ని నెరవేర్చిందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నే ప్రయత్నిద్దామా లేదా? సరే అయితే బైబిల్ గ్రంథాలు చూడండి ఒకసారి. ఇంతకీ ఈమె ఈమెకున్నటువంటి చరిత్ర ఏంటో చూద్దాం ఒకసారి. పదకొండవ వచనం దగ్గరికి రండి. పదకొండవ వచనం, నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం.
దెబోరాయు అతనితో కూడా పోయెను.
దెబోరాయు అతనితో కూడా పోయెను.
అంతకులోగా కయీనుడైన హేబెరు
ఆ అంతకులోగా కయీనీయుడైన హేబెరు మోషే మామయ్యైన యోవాబు సంతతి వారైన ఆ కన్ కయీనీయుల నుండి వేరుపడి కేదేషునొద్దనున్న అమ్మ జయనన్నీములోని మస్తకి వృక్షమునొద్ద తన గుడారము వేసుకుని ఉండెను.
మోషే మామ అయిన యోవాబు సంతతి వారైన కయీనుల నుండి వేరుపడి కెదెషు నొద్దనున్న జయనన్నీములలో జయనన్నీములోని మస్తకి వృక్షమునొద్ద తన గుడారములు వేసుకొని ఉండెను. ఉండెను. అబీనోయము కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదకి పోయినని సీసే పోయెనని సీసెరాకు తెలుపబడినప్పుడు సీసెరా తన రథములన్నిటినీ, తన తొమ్మిది వందల ఇనుప రథములను
ఆ కుమారుడైన బారాకు తాబేరు కొండ మీదికి పోయి ఆ పోయేనని సిసేరాకు తెలియబడినప్పుడు సిసేరా తన రథములన్నిటినీ తన తొమ్మిది వందల ఇనుప రథములను ఆ మన్యులో అన్యుల
అన్యుల అన్యుల హరోషేతు నుండి కీషోను వాగు వరకు తన పక్షముగానున్న సమస్త జనమును పిలిపింపగా పిలిపింపగా దెబోరా లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
హరోషేతు నుండి కీషోను వాగు వరకు తన పక్షముగా నున్న సమస్త జనములను పిలిపింపగా దెబోరా లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి
అప్పగించిన దినము ఇదే.
అప్పగించిన దినము ఇదే.
ఇదే.
అమ్మా, అప్పగించిన దినము ఇదే.
యెహోవా.
అయితే దేవుడు ఇతనును, ఈ సిసేరాను తొమ్మిది వందల ఇనప రథములు కలిగి గొప్ప యుద్ధ సైన్యముతో బయలుదేరినటువంటి ఇతనును ఎందుకని ఎందుకని దేవుడు నీ చేతికి అప్పగించే సమయం వచ్చింది అని చెప్పి అన్నాడనంటే, మీరు పదకొండవ వచనం దగ్గరికి వచ్చేసరికి పదకొండవ వచనం దగ్గరికి వచ్చేసరికి దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకులోగా కయీనుడైన హేబెరు మోషే మామయ్యైన హోబాబు సంతతి వాడైన కయీనీయుల నుండి వేరుపడి. ఇంతకీ ఈ కయీనీయులు ఉన్నారు కదా.